ఇప్పుడు ఈవిడికి అమ్మ నువ్వు లీగల్‌గా వెళ్ళిపో అమ్మా, అతను అంతు తేల్చేసేయి అటు ఇటు ఇటు అంటానికి ఏమీ లే. ఎందుకంటే ఈవిడంటూ లీగల్‌గా వెళితే పని వదిలేసుకొని తిరగాలి.
హ్మ్. అవును.
నెక్స్ట్ ఒకవేళ తిరిగింది అయినా గాని ఓపిక పెట్టుకొని అంటే అక్కడ ఏమీ లేదు. ఆస్తులున్నాయా? లేవు. ఉన్నా ఏదైనా ఒకటి ఉన్నా పిల్లలకొస్తాయి. ఈయనేమైనా సంపాదిచ్చాడా? లేదు. ఈయన చేస్తున్న పనేంటి? బాగా తాగడం, గాలికి తిరగడం, ఎక్కడ ఏ అమ్మాయి దొరికిద్దా అని గేలం వేయడం. పోనీ ఈ అమ్మాయితో అక్రమ సంబంధం ఉందండి, ఈ అమ్మాయిని కట్ చేయండి అంటే మన వాళ్ళు ఎళ్లి మన టీమో, మన వాళ్ళో ఏదో ఒక ప్రొసీడింగ్స్ నడిపించి మనం ఆ అమ్మాయిని కౌన్సెలింగ్ ఇచ్చి కట్ చేయడం ఏదో ఒకటి చేస్తాం. ఆ అమ్మాయే కాదు కదా! 20 రోజులు ఒక అమ్మాయితో వెళ్ళిపోయాడు.
అవును.
రీసెంట్‌గా ఇంకో అమ్మాయితో మాట్లాడుతున్నాడు. ఎదురు ఈయనే ఒక కండిషన్ పెడుతున్నారు. నేను ఒక అమ్మాయిని తెస్తాను.
తెచ్చుకుంటే ఒప్పుకోవాలంటారు.
మనం మీ ముగ్గురితో పాటు ఆవిడ కూడా ఉంటది.
హ్మ్.
ఇంకొక గుప్పెడు బియ్యమే కదా ఎక్స్‌ట్రా ఉండేదని విడ్డూరంగా మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా తీసుకొస్తాడు అనుకుందాం. సరే యాక్సెప్ట్ చేయిద్దాం. మళ్ళీ ఇంకో ఐదో అమ్మాయి, ఆరో అమ్మాయి, ఏడో అమ్మాయి ఇలా వస్తానే ఉంటారు కదా! లెక్కే లేదిక్కడ.
హ్మ్.
సో, ఇతనికి ఆల్రెడీ ఒక టైప్ ఆఫ్ మొండితనం వచ్చేసింది. ఇలాంటి వ్యక్తిని ఈవిడ ఏం చేయాలి అంటే, మేబీ ఇంక కొన్ని రోజులు అట్లా నడిపించడం. ఎందుకంటే లీగల్‌గా వెళ్ళినా అతని మీద పెద్దగా యూజే లేదు. ఒక పనికిమాలిన వ్యక్తి. ఇక ఇంట్లో ఒక వస్తువు ఉన్నట్లే అతన్ని ట్రీట్ చేసుకోవాలి తప్ప, ఫోటో ఫ్రేమ్ కోసం ఉంచుకోవాల్సిందే అతన్ని. అతను మారిపోవాలి, మంచోడైపోవాలి, చెడు పద్ధతులన్నీ మారిపోవాలంటే అది అతని సహజ లక్షణం. అతని క్యారెక్టర్‌లెస్ అనేది ఏదో ఒక ఇప్పుడు డ్రింక్ అనుకోండి, చెడు అలవాటయ్యింది.
అవును.
కట్ చేయించడానికి రిహాబిలిటేషన్ సెంటర్స్‌కో వేటికో తీసుకెళ్తాం. అమ్మాయిలకి లైన్ వేయడాలు ఇవన్నీ అంటే కొవ్వున్నంత కాలం ఇలాగే చేస్తాడు. ఒళ్ళు కొవ్వెక్కి చేసే పనులు కదా ఇవన్నీ. పోనీ ఇదేమన్నా ఒక్క అమ్మాయితో జరుగుతున్న వ్యవహారమా? ఎవరు దొరికితే వాళ్ళు. మరి అంత ఖాళీగా అక్కడ అమ్మాయిలు ఎట్ట దొరుకుతున్నారు? ఈయనకున్న టాలెంట్‌కి ఈయన నోరు తెరిస్తేనే ఏరియా అంతా గబ్బు కొడతది. ఎందుకంటే అడిక్ట్.
అవును.
డ్రింక్ అంత ఆల్కహాలిక్‌గా ఉన్న వ్యక్తిని ఆళ్ళెంత ఖాళీగా ఉన్నారో, ఆళ్ళెంత నిస్సహాయ స్థితుల్లో ఉన్నారు. ఇక్కడ ఒక అమ్మాయి గురించి మనం మాట్లాడితే ఆల్రెడీ అమ్మాయికి మ్యారేజ్ అయింది, భర్త ఉన్నాడు.
హ్మ్.
మరి ఈయనెంత అందగాడో ఆవిడ పడిపోవడానికి. మా ఆయనకు ఎందుకు ఫోన్ చేస్తారు అని అడుగుతుంది తప్ప, మీ ఆయన నాకెందుకు ఫోన్ చేయాలి? ఇంకోసారి నేను మాట్లాడనండి అంటే ఈవిడ కొంచెం ధైర్యంగా ఉంటదిగా.
అవును.
నువ్వెంత మీ ఆయన ఎంత అని ఎదురు రివర్స్ అవుతుందే తప్ప, ఆవిడకి ఆవిడ కంట్రోల్ అవ్వడానికి చూడట్ల. సో, ఇవంతా ఎట్లా ఉందంటే పోనీ ఈవిడేమన్నా గయ్యాళి అంటే మనకున్న సీనియారిటీకి మనం ఎస్టిమేట్ చేయొచ్చండి. ఈవిడ ఆల్రెడీ నిస్సహాయ స్థితిలోనే ఉంది. అతను ఈవిడ నిజంగా గయ్యాళైతే అతన్ని వదిలేసి ఒక నిమిషం పని. అతను ఏమీ చేయలేడు. ఈవిడే వదిలేసిందే అనుకోండి. ఏహే! ఇట్లాంటి వ్యక్తి నాకు అవసరంలా. ఒక రూపాయి సంపాదన లేదు. పిల్లల్ని, భార్యని పట్టించుకోవడం లేదు. ఒక్కరోజు తీసుకొచ్చి తిండి పెట్టింది లేదు. ఇంకెదురు నాకు భర్త ఉండాలి కాబట్టి అని ఆవిడ పెద్ద మనుషుల పంచాయతీ పెట్టుకొని లాక్కొస్తే వచ్చి ఉండి ఎదురు కండిషన్‌లు పెడుతున్నాడు. నేను ఇంకా అమ్మాయిని తీసుకొస్తానని.
హ్మ్.
సో, ఇట్లాంటి వ్యక్తిని వదిలించుకోవడం ఈవిడ గయ్యాళి అయితే చాలా ఈజీ ప్రాసెస్. అర్థమవుతుందా? అలాగే అతను వదిలేయాలన్నా వదిలేయొచ్చు. అతను ఏంటంటే ఒక ఈవిడని వదిలించుకోవడం కుదరక ఒకటి. ఈవిడ పరిస్థితి ఏంటంటే అతని మీద ఎటువంటి కేసులు వేయదు. అతన్ని వదిలించుకోలేదు. సో, ఈవిడ నా మీద ఏ కేసులు వేయలేదనే మొండితనంతో అతను బిహేవ్ చేస్తున్న విధానం ఇదంతా. సో, ఇప్పుడు ఈవిడకున్న ఆప్షన్స్ ఏంటి? ఏం చేస్తే బెటరు? వాళ్ళ ఆయన ఎలా మారతాడు?
ఎవ్వరూ కూడా అతని బ్రెయిన్‌లోకెళ్ళిపోయి, అతని బ్రెయిన్‌లో ఉన్న మురికంతా క్లీన్ చేసేసి, తాగుడు తాగొద్దని కౌన్సెలింగ్ ఇచ్చేసి, అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దని కౌన్సెలింగ్ ఇవ్వడం ఇవంతా జరిగే పనైతే కాదు. ఎందుకంటే అది మనిషిలో ఉన్న సహజ లక్షణం. వాళ్ళ ఆరోగ్యం డ్యామేజ్ అయ్యి మారాలి. అవతల వ్యక్తి మీద ప్రేమ పెరిగి మారాలి. కుటుంబం అరే నేను అనే ఒక జ్ఞానం వచ్చిన రోజు మారాలి. వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యి మారితే తప్ప ఏ ఎడిక్షన్ ఉన్న వ్యక్తిని కూడా మనం మార్పించటం కుదరదు. మనం రిహాబిలిటేషన్‌కి తీసుకెళ్తే ఆ 6 మంత్స్, ఆ 1 ఇయర్ మళ్ళీ ఇంటికొచ్చారా అదే ప్రాసెస్, అదే వ్యవహారం. ఇక వాళ్ళ తలరాతను మార్చాలంటే వాళ్ళ వల్లే తప్ప ఎవడి వల్ల కాదు. ఈవిడకున్న ఆప్షన్ ఏంటంటే అలాంటి వ్యక్తితో ఉండాలా? వద్దా? ఎందుకంటే ఏదైనా లీగల్‌గా ప్రొసీడ్ అవ్వాలి అన్నా కూడా ఏమీ లేదు అక్కడ ఫైట్ చేయడానికి. వచ్చి జైల్‌లో అన్నా కూర్చుంటాడు. అలాంటి వ్యక్తి మీద కేసులేసుకొని ఏం చేసుకుంటది? ఇక అతని మనాన అతన్ని వదిలేయడం, లేదా అలా ఉన్నా నోరు మూసుకొని సర్దుకోవడం. ఈ 2 ఆప్షన్సే ఈవిడకున్నాయి.
హ్మ్.
సో, ఇప్పుడు ఈవిడేమంటుందంటే మన షోలు అవన్నీ రెగ్యులర్‌గా చూసి, అరే! కౌన్సెలింగ్ ఏదైనా ఇస్తే ఇతను మారతాడేమో అని.
మారతాడేమో.
మేబీ అంతవరకు మనం హెల్ప్ చేయొచ్చు. అది మాట. పార్వతి గారు.
చెప్పండి.
అమ్మ మీరు ఇప్పటిదాకా విన్నారు కదా! సో, మీ పరిస్థితి అది.
మేడం.
మీరు లీగల్‌గా వెళ్ళరు అన్న ఒక ధీమాతో మీ ఆయన అంత మొండిగా తయారయ్యాడు.
ఆయన చెప్తాడు, నీకు గమన నాయకుతో తోడుకుపోయి నోటీస్ తీసి విడాకులు ఇచ్చిస్తాను అన్నా.
ఆ! నువ్వు ఏ కేసులు వెయ్యవు అన్న ధీమాతో ఎదురు అతనే నిన్ను బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడమ్మా. డైవర్స్ ఇస్తారు. ఏం చేసుకుంటావో చేసుకో. లాయర్ ద్వారా నోటీస్ పంపిస్తాను అని. ఇవన్నీ చిల్లర మాటలు. నువ్వు అసలు అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలాంటి సిట్యుయేషనే వస్తే అంటే అతనే లాయర్ ద్వారా నోటీస్ పంపించినా, అతనే కోర్ట్‌లో డైవర్స్ కేస్ ఫైల్ చేసినా, అప్పటిదాకా చేతులు కట్టుకో
అవంతా చేసేలేదులే మేడం, ఆయన చేసేలేదు.
అసలు చెయ్యడమ్మా చెప్తున్నాను విను అనటం వరకే. నువ్వు కేసులెయ్యవు, ఆయన కేసులెయ్యడు. మర్చిపోండి ఆ సంగతి. అయినా ఆయన బెదిరిస్తున్నాడు కదా! అప్పుడు నువ్వు కూడాను. నేను పోలీస్ స్టేషన్‌కెళ్ళి కేసు పెట్టానంటే నిన్ను జీవితకాలం జైల్‌లో ఏస్తారు. నెల నెల భరణం కట్టాలి.
అయ్యో అంటాడు మేడం, అంటాడు పదా వేస్తు నన్నే ఇట్లా ఈడ్చుకొని పోతాడు పదా చెట్టు పోలీస్ స్టేషన్ లో, నేను ఆడైనా ఉంటాను, నాకు ఇష్టం లేదు అని అంటాడు.
అదేనమ్మా! అతనే ఒక నిమిషం వినండమ్మా మీరు కాసేపు సైలెంట్‌గా.
సరే మేడం, సరే మేడం.
అతను అనటం కాదు, మీరు అనాలి. అతను అనటం ఎట్లా ఉందంటే నువ్వు వెయ్యవు కాబట్టి నిన్ను లాక్కొనొస్తున్నాడు. రా కావాలంటే వెయ్యి నేనేయించుకుంటాను, నేను జైలుకెళ్తాను అని. నువ్వు ఏసిన రోజు కదా అతనికి భయం స్టార్ట్ అవుతది. అరే! ఈ అమ్మాయి కేసు వేస్తది అన్న ఒక భయం ఆయనకుండాలి అంటే, అలా ఈసారి లాక్కెళ్ళినప్పుడు వేసి పడేయి. కంప్లెయింట్ ఇవ్వడం వేరు, కేసు బుక్ చేయడం వేరమ్మా. ఒక కంప్లెయింట్ ఇచ్చావనుకో, ఇప్పుడు మా స్టేజ్ మీద అతన్ని పిలిపించి కౌన్సెలింగ్ ఇవ్వండి అని ఎలా అడుగుతున్నావో, పోలీసులు 4 పీకి కౌన్సెలింగ్ ఇస్తారు ఇట్లాంటి వ్యక్తికి. అర్థమవుతుందా? ఈసారి అలా అన్నాడనుకో, నువ్వే ముందెళ్ళిపోయి అలాగా ఓకే రారా బాబు అని చెప్పి తీసుకొనెళ్ళి కౌన్సెలింగ్ కోసం నువ్వు ఒక కంప్లెయింట్ ఇస్తే, ఈడ్చి కొట్టి 4 కౌన్సెలింగ్స్ ఇస్తారు అతనికి.
అర్థమైంది.
అప్పుడు ఈ అక్రమ సంబంధాల పంచాయతీలు, ఈ గోంగూరలు ఇవన్నీ బయటకొస్తాయి. అర్థమవుతుందా? అలాగే అతను నోటీస్ ఏదైనా పంపించినా, అతను డైవర్స్ కేస్ ఏదైనా వేసినా, అప్పుడు కూడా నువ్వు ఈ పోలీస్ స్టేషన్ కంప్లెయింట్‌కి వెళ్ళు.
అతను సైలెంట్‌గా ఉండి ఇలాగే ఉంటే వదిలిపడి అలా ఉంటాడు, ఉండని. ఇంట్లో ఏదో ఉన్నాడు, తిరుగుతున్నాడు, ఎళ్తున్నాడు అనుకో. ఒకవేళ అతన్ని కంట్రోల్ చేయాలి అంటే మేమేం చేయగలమో కౌన్సెలింగ్‌కి మేము ట్రై చేయాల్సిన విధానం ట్రై చేస్తామమ్మా. మీరు ట్రై చేయాల్సిందేంటంటే పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ వరకు వెళ్ళండి. కేసులేం పెట్టొద్దు అతని మీద. కౌన్సెలింగ్ కావాలి.
నేను ఇప్పుడు కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఈ వీళ్ళు వెళ్ళిపోయింటారు కదా అప్పుడు, కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు మేడం. మీరు పిలుచుకోరాండా మేము
అమ్మా నువ్విచ్చిన కంప్లెయింటు మీ ఆయన మిస్ అయ్యాడు, కనిపించలేదు, ఇంట్లో నుంచి ఎళ్ళిపోయాడు, ఎతికి పెట్టండి అని. ఇప్పుడు నేను చెప్తున్న కంప్లెయింటు ఇదిగోండి ఈ రకంగా ఈడ్చుకొచ్చి బయటికి లాక్కెళ్ళి తంతున్నాడండి.
వేరే.
అక్రమ సంబంధాలు పెట్టుకొని రోజు హింసిస్తున్నాడు. విడాకులు ఇస్తానంటున్నాడు. ఇల్లు పట్టించుకోవట్లేదు. నేను తెచ్చిన రూపాయి కూడా తాగుడికి వాడేస్తున్నాడు. రోజు కొడుతున్నాడు. నేను కష్టం పడలేకపోతున్నాను. ఈడికి నాలుగు పీకండి అని చెప్పి ఇవ్వు. అప్పుడు వాళ్ళు పోలీసులు యాక్షన్ తీసుకుంటారు.
సరే మేడం.
ఈలోపు మా తరపు నుంచి మేమేం చేయగలమో అది చేస్తాం నాన్న. నీకు మళ్ళీ ఫోను చేసి.
వాళ్ళ మా ఆయనకి ఫోన్ అంతా ఇచ్చేదా మేడం?
అదే నేను చెప్తామమ్మా. మా వాళ్ళు చెప్తారు మళ్ళీ మీకు. సరేనా?
సరే మేడం.
జాగ్రత్తమ్మా. సో, యాక్చువల్‌గా ఈవిడ పార్వతి గారు ఎటువంటి కేసులు వెయ్యరు అన్న ధీమాతోటి అతనేం చేస్తున్నాడంటే, అతనే రమ్మని చెప్పు రా కావాలంటే కేసులేసుకొని నేను జైలుకెళ్ళి కూర్చుంటాను అనటం. వేసినప్పుడు తెలుస్తది అసలు వ్యవహారం ఎలా ఉంటది అని.
అవును.
అట్లాంటప్పుడు ఈళ్ళు కొంచెం డేర్ స్టెప్ వేయాలి. ఎందుకంటే అతనికి చెప్పడానికి ఎవరు లేరు. ఆవిడ ఉద్దేశ్యం ఏంటంటే మనం పిలిచి కౌన్సెలింగ్ ఇస్తాం, ఆ తాగుడు మానిపిస్తాము అన్న ఒక వ్యవహారం.
మారతాడేమో అని.
సో, ఇవి అక్కడి నుంచి పిలిపిచ్చి బెంగుళూరు నుంచి ఇవన్నీ చేయడం అనేది ఎంతవరకు మన టీమ్ డెసిషన్ తీసుకుంటారు. రిమైనింగ్ లీగల్ ప్రొసీడింగ్స్‌లో ఈవిడ ఒకసారి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి ఒక్క కంప్లెయింట్ అంటూ ఫైల్ చేస్తే వాళ్ళు కొంచెం స్ట్రాంగ్‌గానే కౌన్సెలింగ్ ఇస్తారు. ఎందుకంటే ఇతని క్యారెక్టర్ అంతా కనిపించేస్తుంది. ఫుల్ డ్రింకరు, ఇల్లు పట్టించుకోడు, భార్య పిల్లలకు రూపాయి ఖర్చు పెట్టడు, ఎనకాల ఎవ్వడూ లేడు పట్టించుకోవడానికి, అమ్మ, నాన్న, అన్న, తమ్ములు ఎవ్వరు. ఇక గాలి తిరుగులు తిరుగుతూ ఈయన ఫోన్ రికార్డ్స్ తీస్తే ఒక 20 మంది అమ్మాయిలు బయటపడతారు. ఇప్పుడు ఈవిడ చెప్తున్న దాని ప్రకారం.
హ్మ్.
సో, ఈ సిట్యుయేషన్ ఉన్న వ్యక్తికి కాస్త వాత పెట్టాల్సిందే ఆవిడ. కానీ ఈవిడకి వెనకాల బ్యాక్‌గ్రౌండ్ ఎవరో ప్రాపర్‌గా లేకపోవడం, భర్త అనేవాడు ఉండాలి, ఆయనే దేవుడు అన్న ఒక ఫీలింగ్ మంచిదే. అలా ఉండే నిలబెట్టుకోవాలి. ఈవిడ వాల్యూ ఆయనకి తెలిస్తే మంచి కుటుంబం ఇది.
ఆ!
ఈవిడ వాల్యూ ఆయనకి తెలియట్ల. ఇద్దరు పిల్లలు, ఈ అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది. నా ఒక్కడి పొగరు వల్ల, నా ఒక్కడి చెడు అలవాట్ల వల్ల అన్న జ్ఞానం ఏ మగాడికన్నా ఉంటే 90% కుటుంబాలు బాగుపడతాయండి. వాళ్ళు ఏంటంటే ఒకటి తాగుడు కంట్రోల్ చేసుకోలేక, ఇంకొకటి నేనే మగాడిని, నేనే ఏమన్నా చేయగలను అని. ఈ పొగరు తక్కువగా ఎవరికి ఉంటదంటే అమ్మాయిలు కేసులేస్తా ఉంటారు.
హ్మ్.
కోర్టులకు పోలీస్ స్టేషన్‌కి వెళ్తే తోలు తీస్తార్రా బాబు. ఎందుకు? వాళ్ళ వెనకాల బ్యాక్‌గ్రౌండ్ అంతా బావుంటది. తల్లిదండ్రులు ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు. అతను ఒక్కడి మీదే కేసు కాదు, ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద పడుతది కాబట్టి వాళ్ళు కొంత కంట్రోల్ అవుతారు. ఇలా బ్యాక్‌గ్రౌండ్ ఎవరు లేని వాళ్ళు ఎట్లా ఉంటదంటే మొండితనం.
హ్మ్.
ఇక్కడుంటే ఇక్కడ ఉంటాడు, బెంగుళూరు ఉంటే బెంగుళూరు ఉంటాడు, లేకపోతే వేరే వేరే స్టేట్ వెళ్ళిపోతాడు. వెతుక్కోలేదు కదా ఈ అమ్మాయి.
చుట్టాలు, రిలేటివ్స్ వీళ్ళంతా ఎక్కువ ఉంటే వాళ్ళ ద్వారా పట్టుకోవచ్చు. అమ్మా నాన్న ఎవడు లేడు, రాడు మళ్ళీ వెనక్కి అనే ఒక భయంతో భర్త ఉండాలి అని ఆవిడ ఆలోచిస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే చాలా కనీసం అతనికి స్ట్రాంగ్గా ఓ దెబ్బ పడి ఒక కౌన్సిలింగ్ నడిస్తే బెటర్. మేబీ పోలీసులు కొట్టరు కానీ కౌన్సిలింగ్లో ఎక్కడా కొట్టరు. కౌన్సిలింగ్ ప్రొసీడింగ్స్లో పోలీస్ స్టేషన్ దాకా వెళితే ఈవిడ వాల్యూ ఏంటో అతనికి తెలుస్తుంది అనేది నా ఉద్దేశం. మేబీ అలా వెళ్దాం, మన టీం ఏం చేయగలరో చేస్తారు.
ఓకేనండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.